హాయ్ అండి, welcome to Kavitha daily life. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయి అనేది ఒక్క కామెంట్ అయితే కూడా చేయండి. మాఘమాసంలో ఆదివారం అయితే చేస్తాం కదండి, ఇవాళ అయితే నేను ఆదివారం అయితే చేస్తున్నాను. ఇక మా అబ్బాయి అయితే మా అత్తయ్య గారు వాళ్ళ ఇంటికాడ అయితే పడుకున్నాడు, వాడైతే ఇంకా రాలేదు. ఏందమ్మా ఒకసారి చెప్పు.
చెప్పు, ఏదో చెప్తున్నావుగా, చెప్పు మాయ్. ఏ
చూసారా మా అమ్మాయి ఎలా చెప్తుందో? నేను చీరతో కింద ఏం కూర్చుంటానే గబుక్కునని కుర్చీ తీసుకుని కూర్చున్నాను. నువ్వేమో కుర్చీ వేసుకుని కూర్చున్నావు, మమ్మల్ని ఇద్దరిని కింద కూర్చోబెట్టావు ఉంటుంది.
అన్నావా?
మా జస్సు లేడు, మా జస్సు ఉంటేనా నా కుర్చీ లాగేసుకుని నన్ను గెంటేసి నన్ను కింద కూర్చోబెట్టేసి ఆడ కూర్చుండిపోద్ది. చెరుగ్గడ తిను, బ్రష్ చేసుకు తిను. పూజకాడ తీస్తాను నేను పక్కన.
చేసుకున్నావా?
మా అమ్మాయి చాలా మంచిదండి. వాళ్ళు వేసి మా అమ్మాయి మా బావ కలిసి పూజకు కావాల్సిన అన్నీ కూడా పొద్దున్నే అన్నీ తీసుకొస్తారు.
ఇక ఆదివారం నాడైతే బయట అయితే పూజ చేసుకుంటాం కదండి. ఇక నేను తులసి కోట దగ్గర అయితే శుభ్రంగా కడిగేసుకున్నాను. కడిగేసుకున్న తర్వాత కుబేర ముగ్గు అయితే వేసాను అనమాట. ఆ ముగ్గు వేసేసి బయట గళ్ళు ఉన్నాయి కదండి, ఆ గడిల్లోనేమో పసుపు వేసాను. లోపల ఉన్న గళ్ళు ఉన్నాయి కదా, వాటిలో అయితే కుంకుమ వేసి అయితే అలంకరించుకున్నాను. కుబేర ముగ్గునైతే ఈ విధంగానే అలంకరించుకోవాలండి. ఇక అలంకరణ పూర్తయిన తర్వాత దాని మీద అయితే పీఠం పెట్టేసి లోపల దేవుడి గుట్లోని ఫోటోలన్నీ తెచ్చి బయట అయితే పెట్టేసుకున్నాండి. దేవుడి దగ్గరికి కావాల్సిన వస్తువులన్నీ కూడా రాత్రి అయితే తెప్పించేసుకున్నానండి. నాకు నారింజకాయలుని అరిటాకు రేగిపళ్ళు అయితే దొరకలేదు. ఇక ఉదయాన్నే మా బావ అయితే బయటకు వెళ్ళి తీసుకొచ్చారనమాట. అరిటాకు నారింజకాయలు కూడా దొరికేసినాయండి. రేగిపళ్ళు అయితే దొరకలేదండి. ఇక నేను అరిటాకు వేసేసేసి ఇక నేను చేసిన పరమాన్నం ఉంది కదండి, అది వడపప్పు, చలివిడి, అదేవిధంగా తెల్లదుంపలు, చెరుకు ముక్క, నారింజకాయలు దేవునికి పెట్టేసి పూజ అయితే చేసుకున్నానండి. కొద్దిగా ఎండ వచ్చేటప్పటికైతే పూజ అయితే స్టార్ట్ చేసేసుకున్నానండి. మనం సూర్యదేవుని నామాలు కట్ట ఉంటాయి కదా, అవన్నీ చదువుకునేటప్పటికైతే బాగా ఎండ అయితే వస్తుందన్నమాట. అప్పటికైతే నా పూజ అయితే పూర్తయిపోయింది.
పొద్దున్న మా అమ్మాయి డైలాగ్ వేసింది, నువ్వేం కుర్చీలో కూర్చున్నావు, మమ్మల్ని ఏం కింద కూర్చోబెట్టావు అని. ఇప్పుడు చూడండి పొజిషన్ ఎలాగుందో. అదిగో అది పొజిషను.
కాలు తీసేసుకున్నావే. ఏ బావా కాలు తీసేసావే? అలా ఏం పైన కూర్చున్నాడు, అమ్మాయి ఏం పైన కూర్చుని చూసారా? రివర్స్ అయిపోయింది అనమాట. ఆయన గారు విష్ణుమూర్తి కాళ్ళ దగ్గర లక్ష్మీదేవి కూర్చున్నట్లేదు. నువ్వా ఆ సముద్రంలో తిరుగుతాయి కదా చేపలు, ఆ చేపలో చేప అనమాట.
జశ్వంత్ అయితే బయట పిల్లలతో అయితే సైకిల్ అయితే తొక్కుంటున్నాడండి. ఇక్కడ ఒక చిన్న అమ్మాయి అయితే తనకన్నా పెద్ద సైకిల్ అయితే తోసుకుని వెళ్తుందండి. అలా వెళ్తా ఈది దాటి అయితే బయటికి వెళ్ళిపోయిందనమాట. మా వాడు సైకిల్ తొక్కుంటున్నాడు కదా, అమ్మాయిని కూడా గమనిస్తూ ఉన్నాడు. ఇంకా అమ్మాయి వెళ్ళిపోయిందని చెప్పేసి ఆ అమ్మాయిని సైకిల్ పట్టుకుని అయితే తీసుకుని వస్తున్నాడు.
సైకిల్ పైకి తెచ్చారా? సైకిల్ మందేగా, తెచ్చే లోపల వేసుకుందాం. సైకిల్ మాదే కదా, తీసుకెళ్ళమా? తీసుకుపోతున్నా. ఏ ఆగరా జైష, ఆగు. రే అరే ఆ పాపాయికి ఇచ్చే సైకిల్, నువ్వు నీ సైకిల్ నొక్కరా. ఆ పాపాయికి తెలియదు కదమ్మా. అరే ఆ పిల్ల నీ వంకే చూస్తుందిరా, ఆడిపిస్తావని చెప్పి. చిన్న సైకిల్ తొక్కడం అయిపోయిందే, పెద్ద సైకిల్ తీసా.
ఇవాళ టిఫిన్ అయితే అట్లయితే తెచ్చుకున్నారండి పిల్లలు. ఇంక జస్ట్ తినేసేమో బయటకు ఆడుకోవడానికి అయితే వెళ్ళిపోయాడు. ఇంకా అక్షయ్ ఏమో తినేసి టీవీ అయితే చూస్తుంది, డోరేమాన్ పెట్టుకొని చూస్తుంది. దేవుడికి saggubiyyam paramannam అయితే వండానండి. ఇంకా అదే టిఫిన్ కింద అయితే తీసుకుంటున్నాను.
జిప్పు ఉంది కదా, జిప్పుకు పెట్టు.
మా నా అసలు నా జుట్టు జోలికి రావద్దే. మన తమ్ముడు అలాగే 4 ఎంటుకలు పీకేసాడు అంటున్నాడు. ఇంకాను నీకు 1000 ఎంటుకలు ఉన్నాయి కదా, 4 ఎంటుకలకి ఏం కాదులే అంటున్నాడు ఇంకా పీకేసేసి. అన్నీ అన్నాను పేక మాకురా, ఉన్నాయి 4 ఎంటుకలే కదా, జుట్టు తక్కువ ఉంది కదా మొత్తం ఊడిపోద్ది అంటే ఆడు అలా చెప్తున్నాడు.
ఆ? ఛీ.
ఏం లేదు, జలుబు చేసింది కదా అలాగ ఉంటుంది.
ఏడాడు?
బయట అంగా అక్కడ బుట్ట పిల్ల ఉంది, ఆ పిల్లతో ఆడుతున్నాడు. ఆ పిల్ల ఏమో వేసుకొచ్చేస్తుంది మీద, ఏదో చూడు సినిమాల్లో పోతారు ఇలాగ అలా పోసేస్తుంది. అయినా సరే ఆ పిల్ల వెనకాల తిరుగుతున్నాడు ఆడు ఇందాక నుంచి. ఆ పిల్లని సైకిల్ ఎక్కిస్తున్నాడు, ఆ పిల్ల రాళ్ళు అడుగుతుంటే రాళ్ళు ఎత్తున్నాడు, ఆ పిల్ల ఏమో తిట్టేస్తుంది. నిజంగా తిట్టేస్తుంది ఆ పిల్ల.
ఏమని తిడుతుంది?
ఏమో అగ్గండి తిట్టుకుంటే పోతుంది, ఏమో తిట్టేస్తుంది, నోట్లో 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 తిట్టేసుకుంటుంది.
ఉమ్.
బిర్యానీ మసాలా ఉంది. ఉప్పు ఉందా? లేదు, కారపొడి ఉంది. బిర్యానీ మసాలా, ఆవలింతలు
అంటే కూరలు వండుకుంటే టూత్ పేస్ట్ వేసి వండేసుకొచ్చేమోరా.
అవన్నీ
ఏ అంతేనా?
అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయా?
ఉన్నాయి మంచి బ్లాక్ కలర్లో ఉన్నాయి చెద్దయి, అందుకని బ్లాక్ కలర్ వాడద్దు. దావా రెడ్ వాడండి, దావా రెడ్ మీద గ్రీన్ కలర్.
జశ్వంత్ ఏమో ఇంకా కటింగ్ చేయించుకోవడానికి అయితే వెళ్ళాడనమాట. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఇంకొంతమందికి షేర్ అయితే కూడా చేయండి. బాయ్ చెప్పవా? బాయ్ చెప్పు.
నేను ఎక్కడికి వెళ్తున్నా? బయట.